చూద్దామండి. అనిల్ హైదరాబాద్ నుంచి రాస్తున్నారు. సంక్రాంతి పండుగకు ఇంటి ముందు రంగవల్లులు ఎందుకు వేస్తారు తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
మనకు ఈనాడు ఆ స్థితి ఏర్పడింది కాబట్టి అడుగుతున్నాం. వాస్తవంగా సంక్రాంతి పండుగకనే కాదు, ఇంటిలోని ఇల్లాలు తెల్లవారుజామున లేచి స్నానము చేసుకొని ఇంటిని శుభ్రంగా ఊడ్చి, ఇంటి ముందర ఊడ్చి, అలాగే చక్కగా నీళ్లు చల్లి, మనం సానిపి అంటాం, పేడ నీళ్ళు అంటాం, అవి చల్లి వీలుంటే అలికి ముగ్గులేస్తారు. ఇంటి ముందర ముగ్గులేసి, ఇంట్లో ముగ్గులేసి అప్పుడు లోపలికి పోయి పని చేసుకుంటారు. ఇది ప్రతిరోజు చేయవలసిన పని, న్యాయంగా ఒకరోజు కాదు. అది కూడా ఇంకా చెప్పాలంటే ప్రతి పూట చేయాలి. ఉదయము చేయాలి, సాయంకాలము చేయాలి. ఇంటిలోకి వచ్చేవారికి ఇంటి ముందు చూస్తే ఇల్లాలు తెలుస్తుంది. ఓ సామెత ఉంది, ఇంటిని చూచి ఇల్లాలు చూడమన్నారు. ఇల్లు ఎంత బాగా ఉంటే ఇల్లాలంత బాగుంటుంది. ఎక్కడివక్కడే ఉన్నాయనుకోండి, ఇంట్లో ఉన్న వాటినే తీసి పక్కకు పెట్టలేని తల్లి ఇంట్లోకి వచ్చిన వాడిని ఏం పెడుతుంది? వెళ్ళిపోవాల్సింది. కాబట్టి రంగవల్లులు అనేవి నిత్యకృత్యం, ప్రతిరోజు వేయాలి. మనం ఏం చేస్తున్నాం? ప్రతిరోజు చేయవలసిన పని ఏడాదికి ఒకసారి చేస్తున్నాం. ఇంకా మనకంటే పాశ్చాత్యులు మరీ కదా, వాళ్లకు Father's Day, Mother's Day, Teachers Day అంటే ఏమర్థం? తల్లిని ఏడాదికి ఒక్కసారి పూజిస్తారు అన్నమాట, టీచర్ను ఒక్కసారి పూజిస్తారు. అలాగే మనం కూడా ఒకసారి ముగ్గులు వేస్తున్నాం. ఆచారం అలవడింది. ప్రతిరోజు చేయవలసిన పని మనకున్న ఆధునిక జీవనంలోని ఈ బిజీనెస్ అందే దీనివల్ల మానుకొని వాయిదా వేస్తున్నాం. అన్నంతే కదా. ఇల్లు కూడా ఆదివారం నాడే దులుపుకుంటాం, ఆదివారం నాడే కడుక్కుంటాం, సామానంతా ఆదివారం సర్దుకుంటాం, బంధువులను కూడా ఆదివారం నాడే పిలుస్తాం. మళ్ళీ వారం దాకా సమయం చిక్కదు. అలాంటి కొన్ని నెలకోసారి చేస్తాం, కొన్ని ఏడాదికోసారి చేస్తున్నాం. అందువల్ల సంక్రాంతి నాడే అని కాదు, ప్రతిరోజు చేయాలి. సంక్రమణం అనేటువంటిది సూర్యభగవానుని ఆహ్వానం కదా. ఆయనే రాశి మారితే సంక్రాంతి కదా. ధనస్సులో నుంచి మకరానికి వచ్చాడు, makara sankranti. అలా వచ్చిన సూర్యునికి స్వాగతం చెప్పడానికి ముగ్గులు వేస్తాం, రథం కూడా వేస్తాం. సంక్రాంతికి ముగ్గుల్లో రథం వేస్తాం కదా, ఆయన వెళ్ళిపోమ్మని లేదా తిరిగి రమ్మని. ఇలా దేవతలకు, లక్ష్మికి, సకల దేవతలకు స్వాగతం చెప్పడం రంగవల్లుల్లోని పరమోద్దేశ్యం.
చాలా సంతోషం.